ఈరోజు మనం ఉత్తర దిక్కును సంబంధించిన ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఉత్తర దిక్కుకు అధిపతి ఎవరు, అదేవిధంగా ఈయనకు వాహనాలు ఏంటివి, ఈయన మంత్రం ఏంటిది, ఈ దిక్కులో లోపించినప్పుడు మనం ఏదైనా ఈ దిక్కు లోపించినప్పుడు ఏం చేస్తే మనకి ఈ దిక్కు బాగుంటుంది, ఒకవేళ పోటు తగిలినా కూడా ఆ పోటుకు కూడా మనం ఏ విధంగా చేయాలి, ఆ పోటు మంచిదే, ఉత్తరం పోటు మంచిదే అయినప్పుడు కూడా మనం ఏంగా బాగుండే విధంగా ఏం చేయాలనే విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. కుబేరమూల అని పిలువబడే ఉత్తర దిక్కునకు కుబేరుడు అధిపతి. కుడి చేతిలో ముంగీషను, ఎడమ చేతిలో బంగారు కుండను కలిగి ఉంటాడు. నవనిధులకు అధిపతి. శృంగనిధి, పద్మనిధి అనే అంగరక్షకులను కలిగిన వారు. వీరి యొక్క భార్య పేరు చిత్రలేఖ. పెద్ద బొజ్జను కలిగిన భారీ శరీరము కలిగిన వారు. మనిషిని వాహనముగా కలిగిన వారు. లక్ష్మీనారాయణ కలిసి కుబేర దిశ అయిన ఉత్తరములో నివాసము చేస్తారు. కాబట్టి ఉత్తర దిక్కును పరిశుభ్రంగా పెట్టుకోండి. మీ ఇంటికి ఏదైనా ఉత్తర దిక్కు ఖాళీ స్థలాన్ని వదులుకోండి అని ఎందుకు చెప్తామంటే అక్కడ దేవతలు నివాసం ఉంటారు. కాబట్టి ఉత్తర దిక్కులోనే నీటి గుంతలు కానీ లేదా పవిత్రత కానీ తులసి చెట్టును కానీ మనం నిర్మించుకోవాలన్నమాట. అలా నిర్మించుకున్నప్పుడే ఈ లక్ష్మీనారాయణలు అనేవాళ్ళు అక్కడ నివాసం ఉండే అవకాశం ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం గాయత్రి మంత్రం అంటాం దాన్ని. ఫలితాలు సంపద, సుఖము, పుత్రవృద్ధి. ఓం యక్ష రాజాయ విద్మహే సర్వ స్వర్ణ కలశ అస్తాయ ధిమీహి తన్నో కుబేర ప్రచోదయాత్. ఓం హ్రీం చిత్రలేఖ సమేత కుబేరాయ నమః. అంటే ఈ మంత్రాన్ని మనం చెప్పొచ్చు, ఉత్తర దిక్కులో నిలబడుకొని చెప్పొచ్చు. చెప్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు చెప్పలేనప్పుడు ఈ మంత్రాన్ని రాసుకొని రాగిరేకులో కానీ సిల్వర్లో కానీ రాసుకొని ఒక తాయితలో పెట్టి ఉత్తర దిక్కులో పూజ చేసినా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఉత్తరము తూర్పు ఖాళీ జాగాలు లేకుండా ఇండ్లు కట్టుకుంటే ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఎంత చిన్న ఇల్లు అయినా కూడా ఉత్తరము తూర్పు కంపల్సరిగా కాంపౌండ్ అనేది ఇంటికి ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ దిక్కుల్లో అదృష్టాలు అనేటివి ఇంద్రుదేవుడు కానీ కుబేరుడు కానీ ఈశ్వరుడు కానీ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో అటువంటి ఇల్లు అమ్మేయాల్సిన పరిస్థితి అనేది ఉంటుందన్నమాట.